ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, అమ్మ బొజ్జలో ఉన్నన్నాళ్ళు హాయిగా ఆనందంగా ఉంటాం. అమ్మ బొజ్జ వదిలి భూమి మీద పడ్డ దగ్గర నుంచి అడుగడుగున గత ఎన్నో జన్మల్లో తెలిసి తెలియక చేసిన పాపకర్మలు పుణ్యకర్మల అనుసారం జీవితంలో ప్రతి నిమిషం అనుకోని సంఘటనలు, సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవటమే జీవితం. దీనిలో గెలవటం, ఓడిపోవటం అంటూ ఉండవు. పాఠాలు, అనుభవాలు మాత్రమే ఉంటాయి. మరలా కర్మలు తగ్గటం, పెరగటం కూడా ఉంటాయి. కోరికలు సముద్రం లాంటివి ఫ్రెండ్స్. ఒడ్డుకు చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలి అనుకోవటమే జీవితం. ఫ్రెండ్స్, ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు ఎప్పుడూ వారి జీవితం ఎలా ఉన్నా ఆనందంగా ఉండేవారైతే, మరొకరు తమ జీవితంలోకి ఆనందం ఎప్పుడు వస్తుందో అని ఉన్న కాస్త కూస్త ఆనందం అనుభవించకుండా ఇంకా ఏదో కావాలి, ఆ ఆనందం ఎప్పుడు వస్తుందా ఎదురు చూసేవారు. ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, సంతోషాలు ఆనందాలు అనేవి మనకు ప్రతి నెల వచ్చే జీతాలు, బోనస్ కాదు. మన జీవితంలో ఆనందం, సంతోషం ఎవరి ద్వారానో రావు. మన ఆలోచనల్లో, మన ప్రవర్తనలోనే ఉన్నాయి. బియ్యపు గింజ మరిగే పాలతో కలిస్తే పాయసం అవుతుంది. అదే ఎసరుతో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింత అవుతుంది. అదే బొగ్గుతో కలిస్తే చేతబడి అవుతుంది. ఫ్రెండ్స్, మనం కూడా అంతే. మనం నలుగురితో కలిసే విధానం బట్టే మన యోగ్యత నిర్ణయింపబడుతుంది. జీవిత ప్రయాణంలో ప్రతి మలుపులోనూ రకరకాల మనుషులు కలుస్తుంటారు. కొందరు మాటలతో, కొందరు చేతలతో బాధ పెడుతూ, మోసం చేస్తూ ఉంటారు. అవి ఏమీ లెక్క చేయకుండా, పట్టించుకోకుండా ఆ భగవంతుడి పైన నమ్మకంతో ముందుకు వెళితేనే జీవితానికి అర్థం, పరమార్థం, ఆనందం. ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, నేను ఎప్పుడూ ప్రతి క్షణం ఆనందంగానే ఉంటాను. ఎందుకో తెలుసా? నన్ను ఎవ్వరూ మోసం చేయలేదు, బాధ పెట్టలేదు. అసలు నా జీవితంలో ఆ రెండిటికి స్థానం లేదు. ఎందుకంటే నేను ఎవ్వరి నుంచి ఏది ఆశించను, ఎదురు చూడను, నా శివయ్య నుంచి తప్ప. ఆ తండ్రి ద్వారా ఆ రెండు జరగవు. అందుకే ప్రతి క్షణం ఆనందంగా ఉంటాను. మనం మనిషి మీద పెట్టుకున్న ఆశ ఎప్పుడూ మోసపోయేలా చేస్తుంది, బాధ కలిగిస్తుంది. అవునా కాదా? మీ హృదయం మీద చేయి వేసుకొని నిజం చెప్పండి.
మరి ఎందుకు బాధపడతారు? వాళ్ళు మోసం చేశారు, వాళ్ళు బాధ పెట్టారు అని వాళ్ళ నుంచి ఏదో ఆశిస్తేనే మనకు ఆ బాధ, మోసం తెలిసి వస్తాయి. అవునా కాదా? మరి వాళ్లకు ఆ ఛాన్స్ ఇచ్చింది మనమే కదా. అంటే మన దుఃఖానికి మనమే కారణం కదా. కాబట్టి అమ్మలా చెబుతున్నా, ఆశించటం మానేయండి. మోసం చేసే ఛాన్సు, బాధ పెట్టే ఛాన్సు ఎవ్వరికీ ఇవ్వకండి. వాటితో బాధపడకండి. ఆ భగవంతుడు మనకిచ్చిన దానితో, మనకిచ్చిన బంధాలతో, ఉన్న దానిలో ఉన్న వారితో ప్రతి క్షణం ఆ తండ్రి పాదాల చెంత చేరు వరకు ఎంచక్క ఆనందంగా ఉందాం. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఓం నమ శివాయ. శివయ్య అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.